రెండవ రోజు కలెక్షన్స్తో ఊచకోత కోస్తున్న Arjun son of Vyjayanthi movie. Nandamuri Kalyan Ram, lady super star Vijayashanti, Srikanth, Sai Manjrekar, Sohail Khan కీలకమైన పాత్రలు నటించిన చిత్రం అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. ప్రదీప్ చిలుకలూరి దర్శకత్వంలో నందమూరి kalyanram, ముప్ప వెంకటయ్య చౌదరి, అశోక్ వర్ధన్ ఈ సినిమాను ఎంతో గ్రాండ్గా నిర్మించారు. అయితే ఎన్టీఆర్ ఆర్ట్స్, అశోక క్రియేషన్స్ బ్యానర్స్పై సంయుక్తంగా రూపొందించినటువంటి ఈ మూవీ ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన రిలీజ్ అయ్యి అందరినీ కూడా ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈ సినిమా బడ్జెట్ ఎంత, ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంతో తెలిస్తే మాత్రం ప్రతి ఒక్కరు కూడా నిజంగా షాక్ అవ్వాల్సిందే మరి. Arjun son of Vyjayanthi movie సినిమాను భారీ తారాగణం, టాలెంటెడ్ టెక్నీషియన్స్తో ఖర్చుకు వెనకాడకుండా ఈ మూవీని నిర్మించారు. అజనీష్ లోక్నాథ్, రామ్ ప్రసాద్ లాంటి టెక్నీషియన్స్ ఈ సినిమాకు పనిచేశారు. దాంతో ఈ సినిమా నిర్మాణ వ్యయం సుమారుగా నలభై ఐదు కోట్ల మేర అయిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఈ సినిమా ప్రమోషన్స్కు భారీగా స్పందన రావడంతో బిజినెస్ కూడా గ్రాండ్ నెంబర్స్తో ముగిసిందని పేర్కొన్నారు. Kalyan Ram cinema pre release business విషయానికి వస్తే మాత్రం ఈ సినిమా థియేట్రికల్ రైట్స్ ఫ్యాన్సీ రేటుకు అమ్ముడుపోయాయి. ఏపీ, తెలంగాణ థియేట్రికల్ హక్కులు సుమారుగా పద్దెనిమిది కోట్ల రూపాయలకు, కర్ణాటక, ఇతర రాష్ట్రాలు ఓవర్సీస్ హక్కులు సుమారుగా నాలుగు కోట్ల రూపాయలకు అమ్ముడుపోయాయి. ఇక ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధించాలంటే కనీసం ఈ చిత్రం ఇరవై ఐదు కోట్ల రూపాయల షేర్ వసూలు చేయాల్సి ఉంటుందని ట్రేడ్ అనలిస్టులు చెప్తూ ఉన్నారు. అయితే మరి ఈ మూవీ రెండవ రోజు కలెక్షన్స్ చూస్తే మాత్రం ప్రతి ఒక్కరికి కూడా దిమ్మ తిరిగిపోవాల్సిందే. ఇక ఒకటవ రోజు సుమారుగా ఐదు కోట్ల గ్రాస్ వసూలు చేసినట్లుగా సమాచారం ఉంది. అయితే ఇక రెండవ రోజు మాత్రం ఏకంగా పది నుంచి పదిహేను కోట్ల వరకు కలెక్షన్స్ రాబట్టి అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీ ఊచకోత కోస్తుందట రికార్డుల పరంగా. దీంతో kalyanram అభిమానులందరూ కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తూ ఇది కదా kalyanram గారి యొక్క సత్తా అంటే అని చెప్తూ ఉన్నారట.